Welcome to my channel Veena's Paradise Story World. ఈరోజు ఎపిసోడ్ ఫ్రమ్ the beginning నుంచి ఈ సిరీస్ ఫాలో అయ్యే అందరు ఆడియన్స్ ఎదురు చూస్తున్న ఎపిసోడ్, వీరేంద్ర రెడ్డి గురించి రుద్రాకి తెలిసిన ఎపిసోడ్. అది ఎలా తెలియబోతుంది, నెక్స్ట్ రుద్ర రియాక్షన్ ఏంటో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో అందరూ కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. అసలు రుద్ర రియాక్షన్కి మీరు ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలుసుకోవాలని ఉంది. సో కామెంట్లలో తెలియచేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. రే దాన్ని జీపెక్కించండ్రా అన్నాడు. ఏడుపు తన్నుకు వచ్చేస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. విడిపించుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నా తన వల్ల కావట్లేదు. ఏడుస్తూ కూర్చుంటే సమస్య పరిష్కారం కాదని అర్థమైంది. ఇప్పుడు పరిష్కరించడానికి నా భర్త కూడా దగ్గర లేరు. నేనే ఎలాగోలా సమయస్ఫూర్తితో తప్పించుకోవాలి. లేకపోతే దుర్మార్గుడి చేతిలో జీవితం నాశనమైపోతుంది అని తనని తానే ధైర్యం తెచ్చుకొని ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. తన్ని ఈడ్చుకొని వెళ్తుంటే, రే వీరేందర్ రెడ్డి, తప్పు చేస్తున్నావు. నన్ను కాపాడడానికి రుద్రగారు వస్తారు. మర్యాదగా నన్ను వదిలేసి ఇక్కడి నుంచి పారిపో, ప్రాణాలైనా దక్కుతాయి అంది. వీరేందర్ రెడ్డి గట్టిగా నవ్వి, నిన్ను కాపాడడానికి నీ మొగుడొస్తాడా? పగటి కలలు కంటా ఉండావా అడిగాడు. పగటి కలలు కాదురా, నిజం. అదిగో రుద్రగారు వస్తున్నారు, కావాలంటే వెనక్కి తిరిగి చూడు అంది. అంతే, రుద్ర పేరు వినగానే వీరేందర్ రెడ్డి కాళ్ళ కింద భూకంపం వచ్చినంత పనయింది. వీరేందర్ రెడ్డితో సహా అందరికీ చెమటలు పట్టేశాయి. దక్ష చూపించిన వైపు అందరూ తిరిగి చూశారు కంగారుగా. షాక్లో ఆమె చేతులు కాస్త వసులుగా పట్టుకున్నారేమో. అదే అవకాశం అనుకొని వాళ్ళని విదిలించుకొని అక్కడి నుంచి పరిగెట్టింది. రే శంకర, అది పారిపోతుంది, పట్టుకోండ్రా, భద్రం, మన మీద ఎవడికి అనుమానం రాకూడదు అన్నాడు వీరేందర్ రెడ్డి అరిచి చెప్తూ. అట్టాగే అన్నా అనేసి దక్ష వెనక పరుగు పెట్టారు వీరేందర్ రెడ్డి మనుషులు. ఏడుపు తన్నుకొస్తుంది. తమాయించుకుంది. వాళ్ళు వెనకే తరుముకొస్తూ ఉండడంతో వాళ్ళ చేతుల్లో చిక్కకుండా తప్పించుకోవడానికి పరుగు వేగం మరికాస్త పెంచింది. ఆయాసం వచ్చేస్తుంది. ఇంకా పరిగెత్తడం తన వల్ల కాలేదు. ఆగితే తన జీవితం నాశనమైపోతుంది. ఓపిక లేకపోయినా పరిగెత్తాలి. ఆ విషయం ఆమెకు బాగా తెలుసు. అందుకే రొప్పుతూ ఆయాసపడుతూ రోడ్డు మీద పరిగెడుతూ సడన్గా ఒక బండి కింద పడ్డంతో బండి సడన్ బ్రేక్ వేశాడు ఆ వ్యక్తి. చీకట్లో ఎవరో తన బండి కింద పడినట్టు అనిపిస్తూ ఉంటే బండి ఆపి లైట్ వెలుగులో ఆమె ముఖం చూస్తూ ఉన్నాడు అతను. ఆమె ముఖానికి చేతులు అడ్డం పెట్టుకుంది. లైట్ సరాసరి ముఖం మీద పడుతూ ఉంటే అతను బైక్ మీద నుండి దిగి, ఎవరండి మీరు అన్నాడు. ఆ గొంతు సంతోష్ గొంతని వెంటనే పోల్చింది దక్ష. అప్పటి వరకు అదుపు చేసుకుంటున్న ఏడుపు ఇక ఆగను అంటుంటే అన్నయ్య అంది గట్టిగా ఏడుస్తూ. దక్ష అన్నాడు సంతోష్. అన్నయ్య అంది సంతోష్ని హత్తుకుంటూ. దక్ష, నువ్వేంట్రా ఇక్కడ ఈ టైం అప్పుడు ఇక్కడేం చేస్తున్నావు? ఏంటా కంగారు? అసలు ఏం జరిగింది? ఇలా ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు. తన చెల్లిని ఆ స్థితిలో చూసేసరికి ఏం అర్థం కాక.
వెనకే వస్తున్న వీరేందర్ రెడ్డి మనుషులు సంతోష్ని అక్కడ చూడగానే నాలుగడుగుల దూరంలో ఆగిపోయారు. రేయ్, ఆడు దాని అన్న కదా, మనల్ని ఈడ చూస్తే గుర్తుపడతాడు, వెనక్కి తగ్గండ్రా, వెనక్కి తగ్గండి అన్నాడు శంకర్. అందరూ వెనక్కి తగ్గారు. ఇంతలో వీరేందర్ రెడ్డి శంకర్కి ఫోన్ చేశాడు. ఏమైనాదిరా, దొరికినాదా అది అడిగాడు. లేదన్నా, అది పరిగెడుతూ దాని అన్న బండి కింద పడినాది. దాని అన్న ఏడ మనల్ని గుర్తుపడతాడు అని కూసింత దూరంగా నిలబడి చూస్తా ఉండామన్నా అన్నాడు శంకర్. అబ్బా, అది తప్పించుకోవడానికి ఈల్లేదురా, దాని అన్న ఒంటిగా ఉండాడా అడిగాడు. అవునన్నా, ఒంటిగానే ఉండాడు అన్నాడు. అట్టాగైతే ఏం చూస్తాండారా, ఆడిని కొట్టి పక్కన పడేసి దాన్ని ఈడ్చుకొని రాండి, అది నాకు కావాలా, పొండిరా పొండి అన్నాడు. అట్టాగే అన్నా అనేసి అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడిచారు. అన్నయ్య, ఎవరో కొంతమంది నన్ను తరుముతున్నారు, వాళ్ళ నుండి తప్పించుకొని పరిగెడుతూ నీ బైక్ కింద పడ్డాను, ముందు నువ్వు బైక్ స్టార్ట్ చేయి అన్నయ్య, నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపో అంది ఏడుస్తూ. ఏడవకరా, నేనున్నాను కదా, నీకేం భయం లేదు, ఎవరు వాళ్ళు అసలు అన్నాడు. ఇప్పుడు వీరేందర్ రెడ్డి పేరు చెప్తే సంతోష్ కోపంతో వీరేందర్ రెడ్డి మీదకు వెళ్తాడు. అప్పుడు ఆ దుర్మార్గుడు సంతోష్ని ఏమైనా చేస్తాడేమో అని దక్ష భయపడిపోయి వీరేందర్ రెడ్డి పేరు చెప్పలేదు. తెలీదన్నయ్య నాకు, ముందు వెళ్ళిపోదాం పదా, నాకు భయం వేస్తుంది అన్నయ్య అంది. సరేరా, భయపడకు, కూర్చో, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అన్నాడు. వీరేందర్ రెడ్డి మనుషులు సంతోష్ని కొట్టడానికి రెండు అడుగులు ముందుకు వచ్చేసరికి వెనకే వస్తున్న సంతోష్ ఫ్రెండ్స్ బైక్ ఆపి, ఏమైందిరా సంతోష్, ఏంటి ఇక్కడ బండి ఆపావు, ఎవరి అమ్మాయి అడిగారు. తను నా చెల్లిరా దక్ష, ఎవరో తన్ని తరుముతూ ఉన్నారంట, లక్కీగా నా బండి కింద పడింది అన్నాడు. అవునా, ఎవర్రా వాళ్ళు అన్నారు ఆ కుర్రాళ్ళిద్దరూ బండి దిగి. వాళ్ళని చూడగానే శంకర్ మిగతా వాళ్ళని ఆపాడు. ఆడు ఒంటిగా లేడు, పక్కనే ఆడి స్నేహితులుండారు, ఇప్పుడు గాని మనం వెళ్తే దొరికిపోతాము, ఈడనే ఉండండి అన్నాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నాకు భయం వేస్తుంది, వెళ్ళిపోదాం పదా అంది దక్ష ఏడుస్తూ. సరేరా భయపడకు, వెళ్ళిపోదాం పదా, బైక్ ఎక్కు అన్నాడు. సంతోష్ బైక్ ఎక్కి కూర్చుంది దక్ష. వెంటనే సంతోష్ బైక్ స్టార్ట్ చేశాడు. ఆ వెనకనే సంతోష్ ఫ్రెండ్స్ కూడా బైక్తో వెళ్లారు. అల్లా తప్పించుకొనుండాదిరా అన్నాడు శంకర్. ఇంతలో వీరేందర్ రెడ్డి ఫోన్ చేసి, ఏందిరా ఆడిని కొట్టిపడేసుండారా, దొరికినాదా అది అడిగాడు. లేదన్నా, ఆడు ఒంటిగా లేడు, ఆడి ఫ్రెండ్స్ కూడా ఆడికి కూడా ఉండారు, అందుకే పోతే ఏడ మనం దొరికిపోతామా అని పోలేదన్నా, ఆడు దాన్ని బైక్ ఎక్కించుకొని పోయినాడు చెప్పాడు. ఛా అని చేతిలో ఉన్న ఫోన్ నేలకేసి కొట్టాడు వీరేందర్ రెడ్డి కోపంగా. దక్ష, మళ్ళా తప్పించుకొనుండావు కదే అన్నాడు గట్టిగా అరుస్తూ. అదే దారి నుండి వెళ్తున్న సంతోష్ వీరేందర్ రెడ్డి బండి చూసి, వీడు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నాడు, ఒకవేళ వీడి మనుషులే దక్షాన్ని తరిమారా అన్న అనుమానం వచ్చి ఆ జీపు వైపు చూసుకుంటూ బండి వేగం పెంచాడు. దక్ష బొమ్మలా ఉండిపోయింది. బాగా బెదిరిపోయిందేమో, అసలు చలనం లేనట్టుగా ఉంది తనలో. కన్నీళ్లు విరామమే లేదన్నట్టు ఆమె కళ్ళ నుండి జారిపోతూ ఉంటే మెదడంతా స్తబ్దుగా అయిపోయింది క్షణకాలం పాటు. ఇంతలో రుద్ర ఇంటి దగ్గర ఆగింది బండి. దక్ష, పిలిచాడు. ఆమె ఇంకా షాక్లోనే ఉందేమో సంతోష్ పిలుపుకు పలకలేదు. దక్ష నిన్నేరా పిలిచాడు మళ్ళీ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది. ఇల్లు వచ్చింది, దిగు అన్నాడు. దిగి ఏం మాట్లాడకుండా జీవం లేని దానిలా అక్కడి నుంచి నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకో దక్షాని ఆ సమయంలో ఎక్కువ ఇబ్బంది పెట్టాలి అనిపించలేదు సంతోష్కి. ఎందుకంటే తను బాగా బెదిరిపోయిందన్న విషయం సంతోష్కి అర్థమైంది. పొద్దున్నే తనతో ఫోన్లో మాట్లాడాలి, విషయం కనుక్కోవాలి అనే నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి కదిలాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి రుద్ర ఎదురు వచ్చాడు. రుద్రాన్ని చూసి బైక్ ఆపాడు సంతోష్. నువ్వేంది సంతోష్ ఈడా అడిగాడు. అది బావగారు అది అని తడబడుతూ ఉంటే అడుగుతుంటే అట్ట నేల సూపులు చూస్తావేంది అన్నాడు. దక్ష గురించి రుద్రాకు చెప్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడో అని భయంతో చెప్పాలి అనుకొని పొద్దున్న దక్షతో మాట్లాడాక చెప్పాలి అని ఆగిపోయి ఏమీ చెప్పలేదు. ఏం లేదు బావగారు అన్నాడు. పద ఇంటికి పోదాం అన్నాడు. లేదు బావగారు, దక్షాన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వచ్చాను, ఇక నేను వెళ్తాను అనేసి రుద్ర మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రుద్ర కూడా ఇంటికి బయలుదేరాడు. తన గదికి వెళ్ళిన దక్ష షాక్లో అలా నేలకూలిపోయింది. మోకాల్లో తలపెట్టుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. సంతోష్ రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా ఈ పాటికి తన జీవితం వాడి చేతిలో నలిగిపోయి ఉండేది. ఆ విషయం గుర్తుకు రాగానే ఏడుపు ఇంకా రెట్టింపు వచ్చింది. ఆమె భయానికి సంకేతంగా ఒళ్ళంతా చెమటలు పోసేసి గొంతు తడారిపోతుంది, కాలు చేతులు వణికిపోతున్నాయి. ఇంతలో రుద్ర వచ్చాడు. నేరుగా తన గదికి వెళ్ళాడు. వెళ్ళేసరికి దక్ష కింద కూర్చొని ఉంది. దక్ష పిలిచాడు. అతని పిలుపు వినగానే తల పైకెత్తి చూసింది. ఎదురుగా రుద్ర. ఏడ్చి ఏడ్చి ఆయాసపడుతూ ఉంటే పక్కనే ఉన్న వాటర్ అందించాడు. జగ్ నీళ్లు గడగడా తాగేసింది. ఆమెను మంచం మీద కూర్చోబెట్టి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా ప్రెస్ చేసి, ఏం జరిగినాది, ఎందుకట్ట ఏడుస్తూ ఉండావు అడిగాడు. తన కళ్ళల్లో కన్నీటి చుక్క చూస్తేనే తట్టుకోలేడు. అలాంటిది ఇప్పుడు వీరేందర్ రెడ్డి గురించి చెప్తే వెళ్ళి వీరేందర్ రెడ్డి తల నరికేస్తాడు. ఊహించుకుంటేనే భయం వేసింది ఆమెకి. చెప్పమ్మి అడిగాడు గడ్డం కింద చెయ్యేసి ముఖాన్ని పైకెత్తి. అది అది ఇంటికి వచ్చే దారిలో ఏదో చూసి భయపడ్డాను అంది. ఆమె చెప్పింది అబద్ధమని ఇట్టే అర్థమైపోయింది రుద్రాకి. ఏదో తన దగ్గర దాస్తుంది అని అర్థమైంది. ఆమెను పరికించి చూశాడు. ఆమె మెడ మీద, చేతుల మీద అచ్చులు కనిపించాయి. ఏదో జరిగింది అని అర్థమైంది. ఏం జరిగిందో మాత్రం సరిగ్గా అంచనాకి రాలేకపోతున్నాడు. కానీ దక్షాన్ని చూస్తే బాగా బెదిరిపోయింది అని అర్థమైంది. అందుకే ఆమెను ఇబ్బంది పెట్టలేదు. అసలు ఏం జరిగిందో తనే తెలుసుకోవాలని నిర్ణయానికి వచ్చాడు. సరే భయపడకు, నేను ఈడనే ఉండాను కదా, కాసేపు పండుకో అన్నాడు.
అంది. ఆమెను మంచం మీదకి చేర్చి, నువ్వు పండుకో, నేను ఇప్పుడే వస్తాను అని వెళ్తూ ఉంటే రుద్ర చేయి పట్టుకొని ఆపింది. ఆగి వెనక్కి తిరిగి చూశాడు. నాకు భయం వేస్తుంది రుద్రగారు, మీరు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, నా పక్కనే ఉండండి ప్లీజ్ అంది ఏడుస్తూ. ఆమె కన్నీళ్లు చూస్తూ ఉంటే రుద్ర మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్లు కలుక్కుమంటూ ఉంది. ఆమె పక్కన కూర్చొని, నిన్ను ఇడిసి నేను ఏడికి పోతానమ్మి, ఈడనే ఉంటాను, పండుకో అన్నాడు. ఆమె పక్కన చేరబడి రుద్రాని గట్టిగా చుట్టుకొని అతని గుండెల మీద తలవాల్చింది. ఇంకా కన్నీళ్లకు విరామమే లేదు. దుఃఖం పొంగుకొస్తుంది. ఎంత అదుపు చేసుకుంటున్నా తన వల్ల కావడం లేదు. చిన్న శబ్దానికి కూడా బెదిరిపోయి రుద్రాని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంది. రుద్ర అది గమనించి ఆమెని తన గుండెల మీదకు పూర్తిగా చేర్చుకొని ఆమె తల నిమురుతూ ఉన్నాడు. ఏడ్చి ఏడ్చి అలసిపోయిందేమో కళ్ళు వాలిపోయాయి ఆమెకి అప్రయత్నంగానే. రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని అలాగే కలత నిద్రలోకి జారుకుంది. ఆమెని మంచం మీదకి చేర్చాడు. ఆమెకి బ్లాంకెట్ కప్పాడు. ఆమె చేతి మీద మెడ మీద ఉన్న చేతి అచ్చులు మరొకసారి రుద్రకి కోపాన్ని తెప్పిస్తూ ఉంటే అతని కండలు బిగుసుకున్నాయి. కళ్ళు ఎరుపు రంగు సంతరించుకొని ముఖం ఒక్కసారిగా రౌద్రంగా మారిపోయింది. ఆమె తల నిమిరి మెల్లగా మంచం మీద నుండి లేచి వీరుకి ఫోన్ చేశాడు. వీరు ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఏడుండావురా అడిగాడు రుద్ర. గంభీరంగా వస్తున్న రుద్ర గొంతు విని వీరుకి కాస్త కంగారుగా అనిపించింది. ఇంటికాడే ఉండానన్నా, ఏం జరుగుండాది, ఎందుకంత కోపంగా ఉండావు అడిగాడు. రుద్ర సంతోష్కి ఫోన్ చేశాడు. డిస్ప్లే మీద నెంబర్ చూడగానే సంతోష్కి కంగారుగా అనిపించింది. ఇప్పుడేగా అక్కడి నుంచి వచ్చాను, బావగారు ఎందుకు మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఫోన్ ఆగకుండా మోగుతూనే ఉంటే ఇక తప్పక ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి బావగారు అన్నాడు. నువ్వు అర్జెంటుగా బయలుదేరి ఈడకిరా అన్నాడు. ఇప్పుడా, ఎందుకు బావగారు అడిగాడు సంతోష్. అధిక ప్రసంగాలు చెయ్యకు సంతోష్, రమ్మని చెప్పుండాను కదా, రా ఇప్పుడే అనేసి ఫోన్ కట్ చేసేశాడు. రుద్ర కోపంగా మాట్లాడడం చూశాక సంతోష్కి కాస్త టెన్షన్గా అనిపించింది. తనని ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి దక్ష ఏమైనా చెప్పిందా, అందుకోసమే రమ్మంటున్నారా అని అంచనా వేసి వెంటనే రుద్ర ఇంటికి బయలుదేరాడు. బైక్ మీద వస్తున్నాడే కానీ వీరు మనసు నిండా వందల అనుమానాలు. అన్న అంత కోపంగా ఎందుకు మాట్లాడుతూ ఉండాడు, ఏం జరుగుండాది, నీలిమ గురించి నా గురించి ఏమైనా తెలిసినాదా, అందుకే అర్జెంటుగా రమ్మని ఫోన్ చేసి ఉండాడా అని అనుమానం రాగానే ఒక్క క్షణం ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి వీరుకి. ఆ విషయం గురించి ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. రుద్ర దక్ష పక్కన కూర్చొని తన తల నిమురుతూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంతలో వీరేందర్ రెడ్డి తన్ని బలవంతం చేయడానికి ట్రై చేయడం, రౌడీలు వెంటపడడం అన్నీ తన్ని నిద్రలో కూడా వెంటాడుతూ ఉంటే రుద్రగారు అని అరుస్తూ తుల్లిపడి నిద్రలేచింది దక్ష.
ఆమె ఒంటి నిండా చెమటలు పట్టేశాయి. ఆయాసపడుతూ ఉంది. ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు జారిపోతూ ఉంటే రుద్ర ఆమెకు దగ్గరగా జరిగి ఆమె ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని, దక్ష ఏమైనాది, ఎందుకట్టా ఉలిక్కి పడినావు అన్నాడు కంగారుగా. చెప్పాలని నోటు ముందర వరకు వచ్చి చెప్పలేక గొంతులోనే ఆగిపోయాయి మాటలు. పెదవులతో చెప్పాల్సిన మాటలు కళ్ళతోనే చెప్తున్నట్టు అనిపిస్తూ ఉంటే ఆమె మనసు చదివిన వాళ్ళ ఆమెను దగ్గరకు తీసుకొని, సరే సరే ఏడవకు, నేను ఈడనే ఉండగా నీకేం భయం లేదు, ఊరుకో అన్నాడు ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెని గుండెలకి హత్తుకుంటూ. పదే పదే వీరేందర్ రెడ్డి మాటలు చేతలే జ్ఞాపకం వస్తూ ఉంటే కళ్ళు గట్టిగా మూసేసి రుద్రాని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంది భయంతో. బాగా జడిసిపోయిందేమో ఆమె ఒళ్ళు కుంపట్లా కాలిపోతుంది అప్పటికే. రుద్ర చేతికి ఆమె ఒంటి వేడి తగలగానే నుదురు మీద చేయి వేశాడు. ఫుల్లుగా జ్వరం వచ్చేసింది. వెంటనే వీరుకి ఫోన్ చేసి డాక్టర్ని తీసుకురమ్మని చెప్పాడు. ఒక పది నిమిషాల్లో డాక్టర్ని తీసుకొని వచ్చాడు వీరు. డాక్టర్ వచ్చి దక్షాని చెక్ చేశారు. నూట మూడు డిగ్రీలుంది జ్వరం. ఆమెకి ఒక ఇంజెక్షన్ చేశారు. దేన్నో చూసి బాగా భయపడిపోయింది. మరేం పర్వాలేదు, ఇంజెక్షన్ చేశాను, కాసేపటికి జ్వరం తగ్గిపోతుంది. ఇంజెక్షన్ కొంచెం మత్తుగా ఉంటుంది, కాసేపు పడుకుంటుంది. ఈ టాబ్లెట్స్ రెండు రోజులు వాడండి, ఉంటాను రుద్రగారు అని బయటికి నడిచారు. దక్ష పక్కన కూర్చున్నాడు. ఆమెను అలా చూస్తూ ఉంటే కోపం బాధ కలగలిసి వచ్చి అతని పిడికిలి బిగుసుకుంది గట్టిగా. అతని చేతి మీద చెయ్యి వేసింది. ఆమె తల నిమిరి పిల్లో సపోర్ట్తో మంచం మీద చేరబడి రమ్మని రెండు చేతులు చాచాడు. మెల్లగా పైకి లేచి అతని గుండెల మీద వాలింది. గాలి కూడా చొరబడలేనంత గాఢంగా ఆమెను తన కౌగిల్లో పదుకొని, నే ఉండాగా అమ్మి, నన్ను దాటి ఏది నీ దాకా రాదు, రానీను, భయపడకు, పండుకో అన్నాడు జోకొడుతూ. ఇంజెక్షన్ మత్తు కారణంగా మెల్లగా నిద్రలోకి జారుకుంది. ఆమె పూర్తిగా నిద్రలోకి జారుకుంది అని అర్థమయ్యాక ఆమెని జాగ్రత్తగా మంచం మీదకి చేర్చి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి ఆమెకి బ్లాంకెట్ కప్పి బయటకు నడిచాడు. దక్షాని అలా చూస్తూ ఉంటే రుద్రాలో కోపం ఆవేశం పెరిగిపోతూ ఉంది. రుద్ర కిందకు వెళ్ళగానే సంతోష్ ఎదురొచ్చి, దక్షకి ఎలా ఉంది బావగారు అడిగాడు. బాగానే ఉండాది అన్నాడు. అసలేం జరుగుండదన్నా, వదినకింత సడన్గా జ్వరం రావడమేంది అడిగాడు వీరు. అది చెప్పాల్సింది నేను కాదు సంతోష్. చెప్పు సంతోష్, అసలేం జరిగినది అడిగాడు రుద్ర. అది బావగారు అది అని సంతోష్ నసుగుతూ ఉంటే, సూడు సంతోష్, నీ సెల్లంటే నాకు ప్రాణం, నీ సెల్లిని అట్టా చూస్తా ఉంటే నాకు పిచ్చెక్కుతా ఉండాది. ఆ అమ్మి అట్టా భయపడ్డానికి కారణం ఎవడు? ఆ అమ్మి ఒంటి మీద సెయ్యేసింది ఎవడు? ఆ నా కొడుకెవడో తెలియాలా? అప్పుడు చెప్తా ఆడి సంగతి. ఆడు ఎవడో అసలేం జరిగినాదో చెప్పు అన్నాడు. సంతోష్ సైలెంట్గా ఉంటే చెప్పు అరిచాడు గట్టిగా. అతని అరుపుకి ఆ గదిలో ప్రతి మూల కంపిస్తే సంతోష్ జడిసిపోయాడు రుద్ర కోపం చూసి. చెప్తాను బావగారు అని దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి, సాయంత్రం నేను పక్క ఊరు ఒక పెళ్లికి వెళ్ళాను. తిరిగి వస్తూ ఉంటే ఎవరో సడన్గా నా బండి కింద పడినట్టు అనిపించింది. బండి బ్రేక్ వేసి చూస్తే దక్ష నా బండి కింద పడుంది. తనని లేపి ఏం జరిగింది అని అడిగాను.
ఎవరో తన్ని తరుముతున్నారని తనకు భయం వేస్తుంది, అక్కడి నుంచి తీసుకెళ్ళిపోమని ఏడ్చింది. ఎవరు అని అడిగితే నాకేం చెప్పలేదు. ఆ టైంలో తన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇంటి దగ్గర దింపేసి పొద్దున్నే తనతో మాట్లాడదామని వెళ్ళిపోయాను. ఇది బావగారు జరిగింది, ఇంతకంటే నాకేం తెలీదు చెప్పాడు. సంతోష్ చెప్పింది విన్నాక రుద్ర రక్తం మరిగిపోయింది. అతని మెడ మీద పొంగిన నాళాలు చూస్తేనే అర్థమవుతుంది అతని కోపం ఏ స్థాయిలో ఉందో. నా దక్షతో అట్ట ప్రవర్తించిన నా కొడుకెవడో తెలియాలా, తెలుసుకోవాలా అని అటు ఇటు తిరుగుతూ ఉంటే, వదిన నీ భార్య అని ఈ చుట్టుపక్కల ఊర్ల జనాలకి తెలుసు నాన్నా, అయినా కూడా వదిన జోలికి వచ్చినారు అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగినట్టు నాకు అనిపించడం లేదు, ఎవరో కావాలని చేసుండారు అన్నాడు వీరు. అవును అన్నట్టు తలాడించాడు రుద్ర. ఒకవేళ ఇది కొండారెడ్డి పనా అడిగాడు వీరు. లేదు, ఆ చచ్చినా కొడుక్కి అంత దమ్ము లేదు. ఒకవేళ ఆడికి అట్టాంటి ఉద్దేశమే ఉంటే ఆ దినం మీ వదిన ఒంటిగా దొరికినప్పుడే ఏదైనా చేసుండేవాడు. అట్టా చేయకుండా ఇడిసేసినాడంటే ఆడికి ఏదో మూల నేనంటే భయముండాది, ఆడు ఈ పని చేయలేదు. ఇంకా ఇంకా ఎవడు అన్నాడు. మరింకా ఎవరు అన్నా అని వీరు ఎవరెవరి పేర్లో చెప్తూ ఉన్నాడు. కానీ రుద్ర వాళ్ళెవరూ కాదన్నాడు. సంతోష్కి అప్రయత్నంగానే వీరేందర్ రెడ్డి జ్ఞాపకం వచ్చాడు. చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాడు. వీరేందర్ రెడ్డి ఎంత వెధవ అన్న సంగతి సంతోష్కి తెలుసు కాబట్టి చెప్పడమే ఉత్తమం అనిపించింది. బావగారు పిలిచాడు. చెప్పు అన్నాడు రుద్ర. అతనే అని ఖచ్చితంగా చెప్పలేను, కానీ వచ్చినప్పుడు దారిలో వీరేందర్ రెడ్డి బండి చూశాను బావగారు అన్నాడు సంతోష్. వీరేందర్ రెడ్డి పేరు చెప్పగానే రుద్ర నసలు ముడిపడింది. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్లో అసలైన బ్లాస్ట్ ఉంది. డబుల్ ధమాకా.